అయితే మనం ఎంత కావాలో క్వాంటిటీ రైస్ అయితే చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, నేను ఈ రైస్ అయితే చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు తిరుమూత చేసుకుందాం. నేను తాలింపు కోసం నేను పల్లి ఆయిల్ యూజ్ చేస్తున్నా, ఓకేనా. ఫస్ట్ వేడి నీటిలో నానబెట్టుకుని ఉడకబెట్టుకుని దీన్ని చన్నీ చేసుకున్న చింతపండు నేను సైడ్ కొంచెం టైం సేవ్ కోసం ఉడికించేసుకుంటున్నా, టైం సేవ్ అవుతుందని. అది ఉడుకుతూ ఉంటుంది, మనం తిరుమత వేసుకుందాం. బండి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. దీనిలో పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, అలానే ఆవాలు, ఎండుమిర్చి ఇవి తాలింపు కోసం. అలానే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ఇవేనండి. మధ్య మధ్యలో చింతపండుని కలుపుకుంటూ ఉందాం, లేకుంటే అడుగు పట్టేస్తుంది కదా, ఓకేనా. ఫస్ట్ దీంట్లో ఆవాలు, అలానే మినపప్పు, శనగపప్పు వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఉడుకుతున్న చింతపండులో కాస్త బెల్లం వేసుకుందాం. వేసి ఒకసారి కలిపేసుకుందాం. అది ఉడుకుతూ ఉంటుంది, ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, కలుపుకుందాం. పల్లి ఆయిల్ వేస్తాం కాబట్టి ఆ బుడగలు వచ్చేస్తాయి కదా, ఫ్రై అవుతున్నా లేదో కనిపించదు, బట్ దగ్గరే ఉండాలండి, చూసుకుంటూ ఉండాలి. దీనిలో ఇప్పుడు అల్లం వేసుకుందాం. నేను అల్లం కొంచెం వేస్తున్నాను, మళ్ళీ పేస్ట్ కూడా వేస్తాను. పల్లీలు వేసుకుందాం. ఇది ఫ్రై చేద్దాం. దీంట్లో రెడ్ చిల్లీ వేసి కొంచెం ఫ్రై చేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. గ్రీన్ చిల్లీ, గ్రీన్ చిల్లీస్, అలానే కరివేపాకు. పులిహోరలో కరివేపాకు ఎంత వేస్తే అంత టేస్టీగా అనిపిస్తుంది కదండి. నేను కొంచెం పోపు ఎక్కువనే వేస్తున్నాను, తక్కువ అవ్వద్దు అని. మిగిలిన కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో రెడ్ చిల్లీ వేసి కొంచెం ఫ్రై చేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. గ్రీన్ చిల్లీ, గ్రీన్ చిల్లీస్, అలానే కరివేపాకు. పులిహోరలో కరివేపాకు ఎంత వేస్తే అంత టేస్టీగా అనిపిస్తుంది కదండి.
నేను కొంచెం పోపు ఎక్కువనే వేస్తున్నాను, తక్కువ అవ్వద్దు అని. మిగిలిన కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చింతపండులో కొన్ని మిరపకాయలు, కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు, అలానే పసుపు. మళ్ళీ దీన్ని కొంచెం తాలింపులో కూడా వేస్తాను. కాస్త సాల్ట్ వేసినాక కలుపుకొని దగ్గర పండిద్దాం. తాలింపు అంతా ఫ్రై అయిపోయింది. దీంట్లో కాస్త పసుపు వేస్తున్నాను. వేసి ఒకసారి ఫ్రై చేద్దాం. దీంట్లో కాస్త ఉప్పు వేసుకుందాం. ఇది కూడా అయిపోయింది, తాలింపు అయితే అయిపోయింది కదా. కొన్ని గింజలు తీసి పక్కన పెట్టి మిగతా గింజల్లో నేను చింతపండు కలిపేసుకుంటాను. చూడండి, తాలింపు అంతా ఫ్రై అయిపోయింది. దీంట్లో కాస్త పసుపు వేస్తున్నాను. వేసి ఒకసారి ఫ్రై చేద్దాం. దీంట్లో కాస్త ఉప్పు వేసుకుందాం. ఇది కూడా అయిపోయింది, తాలింపు అయితే అయిపోయింది కదా. కొన్ని గింజలు తీసి పక్కన పెట్టి మిగతా గింజల్లో నేను చింతపండు కలిపేసుకుంటాను. చూడండి, ఇలా అయితే నేను ఇప్పుడు పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం సిమ్లో దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. చూడండి, గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయింది. మనకి ఇది రెడీ అయిపోయినట్లు ప్రాసెస్. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. అయితే ఫస్ట్ నేను కొన్ని మనం ఫస్ట్ తీసి పెట్టుకున్న పప్పులు అయితే కొన్ని వేస్తాను, ఎందుకంటే తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయని. ఇది మిక్స్ చేసుకుంటాను. అలానే దీంట్లో సీక్రెట్ వచ్చేసి ఒక పేస్ట్ అయితే తయారు చేశాను నేను. ఎండుమిరపకాయలు, ఆవాలు, అల్లం, కొంచెం ఆయిల్ వేసి ఈ పొడి అయితే తయారు చేసుకుంటాను. ఈ పొడి దీంట్లో యాడ్ చేస్తాను. ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఈ ప్రసాదం కోసం చాలామంది అడుగుతారు. నేను లాస్ట్ టైం ఒక్కసారి నేను టెంపుల్ చేసి ఇచ్చాను. 5 to 6 kilos ఏమో చేశాను. ఒక్కరు కాదండి, చాలామంది చెప్పారంట ప్రసాదం చాలా బాగుంది, ఎవరు చేశారని. సో నిజంగా నమ్మండి, చాలా అంటే చాలా ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు కలుపుకున్న దాంట్లో మనం ఈ గ్రేవీని అయితే వేసేసుకుందాం. అంతా పట్టదండి, నేను హాఫ్ కిలో చింతపండు నానబెట్టుకున్నాను కానీ అంతా పట్టదు, ఇంట్లోకి ఉంటుందని ఎక్కువ చేశాను. ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కాస్త కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. ఇది కూడా ఒకసారి కలిపేసుకొని అమ్మవారికి నివేదించేద్దాం. అంతా రెడీ అయిపోయిందండి. అంతా మిక్స్ చేసేసాను. చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఇందులో ఇంగు వేసే వీడియో స్లిప్ అయింది, మీరు ఇంగువ యాడ్ చేసుకోండి తాలింపులో. ఓకేనండి.
हम तेरे बिन अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा। हम तेरे बिन अब रह नहीं सकते, तेरे।